అమ్మా రేపు అంటే అర్థం దీనికి రేపుడు అనేది అర్థం ఇవాళ వద్దనే లేకపోతే రేపటి నుంచి చెప్పనా? అలాగే అంటే ఒక విషయం నిన్న ఆరంభించవలసింది ఇది కాబట్టి నిన్న అపేక్ష ఇవాళ రేపు అయింది, అందువల్ల మళ్ళా రేపు కావడం మంచిది కాదు. మీరు ఎవరైనా దీంట్లో కష్టపడి ఏం వినొద్దు, ఉండేవాళ్ళు ఉండండి. ఇప్పుడు ఇది కూడా జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఇవాళ ఇది కూడా ఇవాళ ఒక రోజులో పూర్తయ్యేదేం కాదు. శంకరాచార్యులు వారు చేపెట్టారంటే ఆయన చేయి పెద్ద చెయ్యి, అది చిన్న చెయ్యి కాదు. అది ఇప్పుడు ఎక్కడ విష్ణు సహస్రనామ భాష్యంలోనూ వారే చేపెట్టారు, త్రిశతిలోనూ వారే పెట్టారు. కాబట్టి ఆయన అమ్మవారిని కొలిచినా అయ్యవారిని కొలిచినా ఆయన కొలత అయింది. ఇప్పుడు 300 అనే దానికి ఎలా తీసుకున్నారంటే ఇది అమ్మవారిని గురించి చెప్పేటువంటివి అని ఒక మాట. అయ్యవారు లేకుండా అమ్మవారు లేదు, అమ్మవారు లేకుండా అయ్యవారు లేరు. ఇప్పుడే కదా ఇంతకుముందు శక్తిమంతుని గురించి మాట్లాడుకున్నాం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి లేకుండా వాళ్ళు లేరు. అలాగే ఎక్కడైనా శక్తిమంతులు ఒక చోటగానే ఉంటారు కాబట్టి అక్కడ వాళ్ళని కామేశ్వరి కామేశ్వరులు అని వాళ్ళకి పేర్లు. మనం ఎలాగైతే పార్వతీ పరమేశ్వరులు అనుకుంటున్నామో అలాగే కామేశ్వరి కామేశ్వరులు అని వాళ్ళకి పేరు. ఈ కామేశ్వరి కామేశ్వరులు ఇద్దరినీ విడతీయడానికి వీలే లేదు, వాళ్ళిద్దరూ ఒకటిగానే ఉంటారు. వీళ్ళిద్దరిని గురించిన నామాలే trishathi. ఈ 300లో ఒక విశేషం ఏమిటంటే, సాధారణంగా ఏ స్తోత్రమైనా దేవుణ్ణి గురించి వారికి ఉపాసకులైనటువంటి భక్తులు వారి మీద ఒక స్తోత్రం చెప్తారు. ఎలాగైతే భీష్ముల వారు కృష్ణుని గురించి స్తోత్రం చెప్తే విష్ణు సహస్రనామం అయింది. అలాగే ఉపమన్యుడు చాలా భక్తుడు శివుణ్ణి గురించి స్తోత్రం చెప్తే అది శివ సహస్రనామం అయింది. అలా వారు వారు వారి వారి ఉపాస్య దైవాన్ని గురించి మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఆ ఉపాసకులకి దేవుణ్ణి గురించి ఎంత తెలుసో అంత చెప్తారు. అంటే ఇంతకంటే ఇంకా ఏమీ లేదని చెప్పడానికి వీల్లేదు. వారికి తెలిసినంత వారు చెప్పారు. మనకంటే చాలా తెలుసు, కానీ ఇంతే భగవంతుని చెప్పడానికి వీల్లేదు. ఇప్పుడు అమ్మవారిని చెప్పే లలితా సహస్రనామాలు ఉన్నాయి. అవి ఆమె దగ్గర ఉండేటువంటి వాగ్దేవతలు వశిని ఇత్యాది అష్ట వాగ్దేవతలు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి చెప్పారు.
ఈ వాగ్దేవతలు చెప్పినప్పుడు కూడా వాళ్ళు చాలా సన్నిహితంగా ఉంటారు. కానీ వాళ్ళకు కూడా తెలియని విషయాలు చాలా ఉంటాయి. ఎందుకంటే అమ్మ మన వాక్కుకి లోబడింది కాదు. యతో వాచో నివర్తంతే, వాక్కుకి అతీతమైన శక్తి అమ్మ. అటువంటి తల్లిని వాక్కులు కూడా పూర్తిగా చెప్పలేము. ఆచార్యులు వారు అన్నారు, తెలిసినది అసలు మనకి తెలియనే తెలియదు. ఒకవేళ తెలిసి ఉన్నా కూడా మనం నోటితో చెప్పలేని పరిస్థితి మనకు వస్తుంది. అదేమిటండి? ఒకడన్నాడు, నాకు 18 భాషలు వచ్చన్నాడు. ఏరా మాట్లాడరా, నాకు పలకడానికి రావన్నాడు. మరి ఏమొచ్చు నీకు? పలకడానికి రాకపోతే ఏమొచ్చు? కేవలం వినడానికి వస్తే ఎవడికి రావు వినడానికి. ఇక్కడ నిజానికి తెలిసి కూడా మనం చెప్పలేని విషయాలు చాలా ఉన్నాయి. దాన్ని శంకరాచార్యులు ఉదాహరణంగా తీశారు. ఘృతక్షీరద్రాక్ష మధుమధురిమా కైరపి పదైః. మనం నెయ్యి వేసుకుంటారు, ఆ నేతిలో ఏ రసం ఉన్నదండి? ఒక రకమైన మధురం ఉన్నది. ఆ నేతిలో మధుర రసం ఉన్నది. అలాగే ద్రాక్ష, దానిలో మధుర రసం ఉన్నది. తేనె మధుర రసం ఉన్నది. మామిడి పండు మధుర రసం ఉన్నది. పటిక బెల్లం మధుర రసం ఉన్నది. మామూలు బెల్లం మధుర రసం ఉన్నది. అరటి పండు మధుర రసం ఉన్నది. ఇలా మధుర రసం ఉన్నటువంటి వస్తువుల్ని మనం కొన్ని వేలను చెప్పుకుంటూ పోవచ్చు. ఈ అన్నిటిల్లో ఉండే మధుర రసం ఒకటి మాత్రం కాదు. మీకు దేంట్లో అయినా ఒక పాయసంలో బెల్లం వేస్తే దాని మాధుర్యం ప్రత్యేకంగా తెలుస్తూనే ఉంటుంది. వాళ్ళు కుర్చీల కోసం వెతుకుతున్నారు. ఇప్పుడు ఈ మాధుర్యం అనేది అన్ని చోట్ల ఉండేది ఒకటి కాదు. ఇవి విడివిడి మాధుర్యాలు. పాయసంలో బెల్లం వేస్తే వచ్చే రుచి వేరు, పంచదార వేస్తే వచ్చే రుచి వేరు, కేరళలో వాళ్ళు పనస తొలల్ని వేసి పాయసం చేస్తారు, అది తీపి వస్తుంది, అది వేరు. ఇవన్నీ ఒకటి కాదు, అన్ని కానీ అన్నీ మధురమే. ఇన్ని మాధుర్యాలు విడివిడిగా ఉన్నప్పుడు వీట్లల్లో ఉండే విడి ఏమిటి అని మీకు బాగా తెలుసు కాబట్టి చెప్పండి అని మనం ఒక స్టేజ్ ఇస్తే, మైక్ ఇస్తే ఏం చెప్తారండి? పాలల్లో ఉండే తీపి అంటే ఇది, పంచదారలో ఉండే తీపి అంటే ఇది అని ఎవరైనా చెప్పగలరా? అది చెప్పడం ఎవరి చేత కాదు. ఎవరి చేత కానటువంటిది కాబట్టి దీంట్లో తేడానే లేదని చెప్పడానికి వీల్లేదు. అది అనుభవైక గోచరం, వాక్కుకి అగోచరం. వాగగోచరమై అనుభవానికి గోచరమై ఉన్న వస్తువులు కొన్ని ఉంటాయి. దాన్నే యతో వాచో నివర్తంతే అని శృతి చెప్తుంది. అందువల్ల వశిన్యాది వాగ్దేవతలు అమ్మకు దగ్గరగా ఉంటున్నప్పటికీ వీళ్ళు చాలా దగ్గరగా వచ్చి ఉంటారు. అమ్మ బిందువులో కూర్చుంటే వీళ్ళు చాలా సన్నిహితంగా వచ్చారు. కానీ వారు కూడా అర్థం చేసుకోలేని తత్వాలు ఇంకా మిగిలి ఉన్నాయి. వాళ్ళు చేసిన స్తోత్రానికే లలితా సహస్రనామం అని పేరు. దాన్ని మించి ఒకటి ఉన్నది, అది trishathi. ఏమిటి దాంట్లో గొప్ప? అది కూడా అమ్మవారి నామాలే అంటే అలా కాదు. దీనిలో కొన్ని నామాలు అయ్యవారు చెప్పారు. కామేశ్వరుడు స్వయంగా అమ్మవారిని స్తోత్రం చేశాడు. కొన్ని నామాలు కామేశ్వరి స్వయంగా స్తోత్రం చేసింది. కొన్ని నామాలు ఇద్దరు కలిసి చెప్పారు. వీళ్ళిద్దరికంటే మూడో వాడు దీంట్లో చెప్పినవాడు ఎవ్వడూ లేడు. ఇప్పుడు వీళ్ళ ఇద్దరి గురించి వీళ్ళ ఇద్దరికి తప్ప వేరే ఎవరికీ తెలియదు. కామేశ్వరుడికి తెలియని కామేశ్వరి లేదు, కామేశ్వరికి తెలియని కామేశ్వరుడు లేడు. ఈనాడు మనం అమ్మవారిని దర్శనం చేయాలి అంటే మనకి ఏం కావాలి? అయ్యవారి కళ్ళు మనకు రావాలి. శివుని నేత్రం మనకు వస్తే ఆ శివనేత్రానికి కానీ ఆమె గోచరం కాదు.
అలాగే శివదర్శనం చేయాలి అంటే ఆ అంబనేత్రములు మనకి రావాలి. అంబనేత్రానికి మాత్రమే గోచరం అవుతాడు. అది ఒకళ్ళకి ఇంకొకళ్ళకి గోచరం అయ్యేది కాదు. అది ఎలాగైతే మన నాలుకకు మాత్రమే ఇంతకుముందు చెప్పుకున్న మాధుర్యముల భేదములన్నీ నాలుగుకి తెలుసు, కానీ నోటికి తెలియవు. అందువల్ల నోరు పలకలేదు. కానీ భేదాన్ని నాలుక గుర్తించగలదు. నోరు అంటే కర్మేంద్రియం, మాట్లాడేది. రసన అంటే జ్ఞానేంద్రియం, రసాన్ని గ్రహించేది. అది గ్రహిస్తుంది భేదాన్ని, ఆ స్వరూపం ఏంటి అని గ్రహించేస్తుంది. ఒకచోట బ్రాహ్మణ సమారాధన అయింది. అక్కడ చాలా కొబ్బరి చెప్పులు పడి ఉంటే ఒక ఆమె ఏం చేసింది, కొబ్బరి అంతా పచ్చడి చేసింది. వాడు చింతపండు తెచ్చి పెట్టినే పెట్టలేదు. ఏమో కూర్చుంది కూర్చుంది, రాత్రి 11 అయింది. ఇంతలో బ్రాహ్మణులందరూ వచ్చారు. వచ్చి వీళ్ళందరూ స్నానాలు చేస్తున్నారు. ఇక వడ్డించాలి. ఈమెకి కొబ్బరంతా ఉంది కానీ దాంట్లో ఏమీ పులిపే లేదు. వీళ్ళందరూ ఏం చేశారు, వాళ్ళ సంచుల్లోంచి ఎక్కడెక్కడో సంభావనల్లో వచ్చినటువంటి మామిడి పళ్ళన్నీ కింద పెట్టారు. ఈవిడ ఈ మామిడి పళ్ళన్నీ తీసి మొత్తం రసం పిండి దాంట్లో కొబ్బరి అంతా వేసేసి మొత్తం కలిపేసింది. సరే వీళ్ళందరూ కూర్చున్నారు, వడ్డించారు, తింటున్నారు. ఏదో చాలా ఆకలి వేసినాయి, గుండెగడ అన్నం అయిపోయింది. ఎవరో ఒక ఆయన అడిగాడు, అమ్మాయి దీంట్లో ఏం వేశావన్నాడు. ఏదో వేశారు, నాకేం గుర్తు రావట్లేదు, ఈ చీకట్లో ఏం చెప్పేదండి అంటే ఆయన మామిడి పండు ఏమైనా వేశావా అని అడిగాడు. ఈవిడంది భోజనాలు అయిన తర్వాత మాట్లాడుకుందాంలే, ఇప్పుడు ఎందుకు, భోజనాలు అయిపోయిన తర్వాత మామిడి పండు అంటే అదేమిటండి మామిడి పండు ఏమిటి కొబ్బరి పచ్చడి ఏమిటి అని వాడు అయిపోయింది కదండి, ఇప్పుడు అయిపోయిన తర్వాత ఏ పని అయితే ఏమిటి అంటే కొన్ని కొన్ని చోట్ల అది తెలియనే తెలియదు. కానీ ఇంత ఆకలిలో ఉన్నప్పుడు తెలియలా, కడుపంతా నిండిన తర్వాత త్రేడుపులు వస్తూ ఉంటే మామిడికాయ త్రేడుపులు వస్తున్నాయి. ఇప్పుడు తెలిసిపోయింది విషయం. ఎందుకంటే అవి అంత పెద్ద తీయటి మామిడి పళ్ళు కాదు, కొంచెం పుల్లగా ఉన్నాయి, సరిపోయింది. అది తీయగా ఉంటే మొట్టమొదటి తెలిసి ఉండేది. ఇప్పుడు ఈశ్వరుడి దృక్కికి మాత్రమే అమ్మవారు గోచరిస్తుంది. అందువల్ల మధుక్షీరద్రాక్ష మధుమధురిమా కైరపి పదై విశిష్యానాఖ్యేయో భవతి రసనామాత్ర విషయ. ఇది మధు ఇటువంటిది, ఈ మాధుర్యం ఇటువంటిది అని చెప్పడం రసనిక మాత్రం తెలుసు, ఇంకా వేరే ఏం తెలియదు. కొంతమంది కొన్ని పిండి వంటలు చేసేటప్పుడు మంచి పండు ఖర్జూరాలు వేసి చేస్తారు. ఖర్జూరానికి ఒక బెల్లం వస్తుంది, తాటి బెల్లం వచ్చినట్లు. ఆ ఖర్జూర బెల్లంతో చేస్తారు. అదొక టేస్ట్, అది మధురమేది. మనం ఖర్జూరం, ముద్ద ఖర్జూరం తింటే మధురంగా లేదా, అది ఒక మధురం. అందువల్ల భవతి రసనామాత్ర విషయ. రసన అంటే జిహ్వ, ఆ నాలుక మాత్రమే తెలుస్తుంది. తథా తే సౌందర్యం పరమశివ దృంగ్మాత్ర విషయ. అమ్మా నీ సౌందర్యం, సౌందర్యం అనే శబ్దానికి అర్థం నీ మహత్వం, అనగా నీ లోపల ఉండేటువంటి ఆ బ్రహ్మానంద స్వభావం ఏదైతే ఉన్నదో అది సౌందర్యం అంటే. బయట ఉండే సౌందర్యాలన్నీ సౌందర్యాలు కాదు. మేకప్కి సౌందర్యం అని పేరు లేదు. ఏది సహజ సిద్ధమైన లోపల ఉండే కరుణ, శాంతి ఇత్యాది గుణాలు ఉన్నాయో ఆ సౌందర్యాన్ని ఎవరు ఏం చేయగలరు? అది అలాగే ఉంటుంది. ఆ సౌందర్యం పరమశివ దృంగ్మాత్ర విషయ. అది పరమశివుని యొక్క దృక్కు మాత్రమే తెలుసు. ఎలాగైతే ఈ మాధుర్యాలన్నీ కేవలం రసనకి మాత్రం తెలుస్తున్నాయో, ఇలా రమ్మ ఇలా రా, పరమశివ రసనకు మాత్రం తెలుస్తున్నాయో అలాగే అది కేవలం వారికి మాత్రమే తెలుసు. పరమశివ దృంగ్మాత్ర విషయ కథంకారం బ్రూమః సకల నిగమాగోచర గుణే.
ప్రసాదం ప్రసాదం.
అందువల్ల నిన్ను గురించి మేము ఎలా చెప్పేది? ఏ నిగమములకు, ఏ వేదములకు, ఏ గ్రంథములకు అందనటువంటి నీ తత్వాన్ని గురించి మేము ఎలా చెప్పేది అని శంకర భగవత్పాదులు అన్నారు. అందువల్ల వీరిద్దరూ ఏమిటంటే శివుడే కావాలి అని అమ్మవారు పంచాగ్ని మధ్యలో నుండి తపస్సు చేసింది. కథ తెలిసిందే కదా. అలాగే శివుడు తక్కువేం తెల్ల, ఈమె కావాలని ఆయన తపస్సు చేశాడు. నాకు భార్య ఈమె కావాలి అని ఆయన తపస్సు చేశాడు. అంటే తపస్సు చేసి ఈమెను కోరుకున్నాడంటే ఈమె మహత్వమేదో ఆయనకి తెలుసు. అలాగే ఈమె కూడా ఆయనే కావాలి అని కోరుకున్నారంటే ఏదన్నా ఉద్యోగమా, సద్యోగమా, పదవా, లేక కిరీటాలా ఏమున్నాయి ఈయనకి? అన్నీ చూస్తూనే ఉన్నాం. కానీ ఈయన్ని కోరుకుందంటే ఈయనలో ఉన్నటువంటి సౌందర్యం ఏమిటి, ఈయన మహత్వం ఏమిటని ఆవిడకే తెలుసు. పరస్పర తపస్సంపత్ఫలాయత పరస్పరౌ. అందువల్ల వీళ్ళిద్దరిని గురించి వీళ్ళిద్దరికీ తెలుసు కాబట్టి వీళ్ళిద్దరు చెప్పారు. దీనిలో వీళ్ళిద్దరినీ రెండుగా చూడరు. శక్తి శక్తిమంతులకి భేదాలు లేవు కదండి. వీళ్ళిద్దరూ కలిసి ఒకటే. ఆ ఒకటే అయిన తత్వాన్ని శ్రీ విద్య అని అంటారు.
దానికే శ్రీ విద్య అని పేరు. అంటే ఇప్పుడు మనకి శాక్తేయులు అనేవారు వేరు, శ్రీ విద్య అనేది వేరు. శాక్తేయులు అనేవారు శక్తే పరమమైనది, శివుడు అట్టివాడు కాదు అని చెప్తారు. శైవులు ఉన్నారు, శివుడే పరంతత్వం, శక్తి అటువంటిది కాదని వాళ్ళు చెప్తారు. కానీ శ్రీ విద్య అనేది ఈ ఇద్దరిలో ఒకటే పరంతత్వం అని చెప్పేది కాదు, ఈ ఇద్దరు కలిసి ఒకటి అని చెప్పేది. అందువల్ల శ్రీ శివ శివశక్త్యైక్య రూపిణి, శివశక్తులు రెండు ఒకటి అని చెప్పేది శ్రీ విద్య. అందువల్ల శాక్తేయ పరంపర వేరు, శ్రీ విద్యా పరంపర అనేది వేరు. ఆచార్యులు వారు శ్రీ విద్యా పరంపరను స్థాపించారు, శాక్తేయ పరంపరను ఖండించారు. శైవాన్ని ఖండించారు, గణపతాన్ని ఖండించారు, సౌరాన్ని ఖండించారు, అన్ని మతాలను ఖండించారు. కానీ వీరు షణ్మత స్థాపన చేశారు. అవన్నీ ఖండించి షణ్మతాల్లో మళ్ళీ ఇవే ఉన్నాయి. ఆయన ఏమి ఖండించామన్నామో గణపతి ఉన్నాడు, శివుడు ఉన్నాడు, సూర్యుడు ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. మరి ఖండించింది ఏమిటి, స్థాపించింది ఏమిటని వాళ్ళు ఏం చెప్తున్నారు? శివుడే గొప్ప తప్ప వేరే ఎవరు గొప్ప కాదు, వాళ్ళందరూ ఈయనకి సేవకులు. అలాగే సూర్యుడే గొప్ప తప్ప వేరే ఎవరు గొప్ప కాదు, వాళ్ళందరూ వీరికి సేవకులు అని వాళ్ళు చెప్తున్నారు. ఈయనేమంటున్నారంటే అసలు సూర్యుడు అనే పదంతో నీవు శుద్ధ చైతన్యాన్ని తీసుకున్నట్లయితే ఆయన కంటే అతిరిక్తంగా ప్రపంచంలో ఏదీ లేనే లేదు, సర్వము ఆయనే. అలాగే విష్ణువు అనే పేరుతో శుద్ధ చైతన్యాన్ని తీసుకుంటే సమస్తము ఆయనే. ఆ వస్తువుకు నువ్వు ఏం పేరు పెడతావు అనే విషయం నాకు వద్దు, ఆ వస్తువు కంటే అతిరిక్తమైంది ఏదీ లేదు. శుద్ధ చైతన్యం అనే వస్తువు కంటే అతిరిక్తమైనది ఏమీ లేనే లేదు. ఆ శుద్ధ చైతన్యానికి నేను పేరు పెట్టుకుంటాను విష్ణువు అంటే సంతోషం, నేను పెట్టుకుంటాను. శివుడని పేరు పెట్టుకుంటానంటే నాకు సంతోషం, సూర్యుడని పెట్టుకుంటా అంటే సంతోషం. కానీ దానికి అతిరిక్తంగా ఆయనకి సేవ చేసేవాళ్ళు ఇంకోళ్ళు ఉన్నారు అని చెప్తే మాత్రం, అంటే వీళ్ళకంటే విడిగా ఉన్నారని చెప్తే మాత్రం ఒప్పుకోరు. ఆయనకంటే విడిగా ఏమీ లేదు, సమస్తము ఆయనే. అఖండ అద్వితీయం బ్రహ్మతత్వం, ఇది ఆయన సిద్ధాంతం. ఇది శాస్త్ర సిద్ధాంతం, వేదాంత సిద్ధాంతం, వ్యాస సిద్ధాంతం, ఈశ్వర సిద్ధాంతం. ఇది ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేయడానికి మనకు గాయత్రి మంత్రం ఉన్నది. ఈ గాయత్రి మంత్రంతో మనం ఇదే తత్వాన్ని ప్రతిపాదన చేసుకుంటున్నాం. ఈ గాయత్రి మంత్రంతో ఇదే తత్వం ప్రతిపాదితమవుతూ ఉంటే కూర్చో, ఇదే తత్వం ప్రతిపాదితమవుతూ ఉంటే ఈ గాయత్రీ మంత్రంలో అందరికీ స్వరూపత అధికారం లేదు. అప్పుడు వేరే రూపంలో వీళ్ళకు కూడా అధికారాన్ని పెట్టాలి. స్వరూపత అధికారం లేదు అంటే ఇప్పుడు మంచి పాత బియ్యాన్ని బాగా బిరుసుగా వండి యువకులు తింటారు. పళ్ళు లేని వాళ్ళకి ఆ మేకుల్లాంటి అన్నం పెడితే వాళ్ళకి నవిలే శక్తి లేకపోతే వాళ్ళు ఏం చేస్తారండి? వాళ్ళకి దీన్నే బాగా నీళ్లు పోసి బాగా మెత్తం చేసి పెట్టాలి. ఇంకా చిన్న పిల్లలైతే దాన్నే ఇంకా బాగా కూడా మిక్సీ పట్టి వాళ్ళకి పెట్టాలి. విషయం ఒకటి. అలాగే గాయత్రీ మంత్రంలో ఏ ఉన్నదో అదే వేరే చోట్ల కూడా ఉన్నది. కానీ ఆ గాయత్రీ మంత్రాన్ని జీర్ణించుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దానికి అధికారులు అవుతారు. అలా జీర్ణించుకోలేని వాళ్ళకి ఎలా చెప్పాలి అని ఆలోచించి దానినే గుప్త గాయత్రి అనే పేరుతో పంచదశాక్షరి అని, షోడశాక్షరి అని దీంట్లో కొన్ని మంత్రాలు చెప్పారు. దీనిలో పంచదశాక్షరి షోడశాక్షరి అనే దాంట్లో ఒక యాంగిల్లో చూస్తే పెద్ద తేడా ఏం లేదు, వేరే వేరే యాంగిల్ వేరే విషయం. దీంట్లో ఏ యాంగిల్లో మనం చూస్తున్నామో మంత్రరాజం అని, శ్రీ విద్య అని చెప్పేది ఈ పంచదశాక్షరినే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రకృతం మనం పంచదశాక్షరిని తీసుకుని మనం వెళ్తున్నాం. శంకర భగవత్పాదులు పంచదశాక్షరిని తీసుకుని ఒక్కొక్క వర్ణాన్ని తీసుకుని ఒక్కొక్క శ్లోకంలో మొదటి అక్షరంగా ఆ వర్ణాన్ని పెట్టి స్తోత్రాలు రాశారు. అలా ఆయన 36 స్తోత్రాలు రాశారు, ఒకటి రెండు కాదు. ఈ 36 అనే సంఖ్య ఈ శాక్తేయులకి అనగా శ్రీ విద్యోపాసకులకి చాలా గొప్ప సంఖ్య. అంతకంటే తత్వాలు ప్రపంచంలో లేవు వాళ్ళ సిద్ధాంతంలో. అందువల్ల 36 స్తోత్రాలు ఆయన రాశారు. నేను దీని గురించి చాలా వెతికి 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 చాలా రోజులు వెతికి ఇప్పటికీ 33 వచ్చినాయి నా దగ్గరికి. ఇంకా 3 ఎక్కడో దొరకాలి. ప్రసిద్ధంగా అయితే 5-6 ఉండనే ఉన్నాయి. కళ్యాణ వృష్టిభిరివామృతపూరితాభిర్లక్ష్మీ స్వయం వర్ణమంగళదీపికాభి అనేటువంటి స్తోత్రం చాలా ప్రసిద్ధం. కళ్యాణ వృష్టిస్తవని కల్లోలోల్లసిత అమృతాబ్ధిలహరీ మధ్యే విరాజన్మణి ద్వీపే కల్పకవాటికా పరివృతే అని ఉపచారాలు చేసేటువంటి ఒక పూజ, ఒక స్తోత్రం, అది ప్రసిద్ధం. ఇలా ప్రసిద్ధంగా కొన్ని స్తోత్రాలు ఉన్నాయి. ఇక వేరు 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 స్తోత్రాలు చూస్తే 33 దాకా దొరికినాయి.
ఇంకా 3 కూడా ఎక్కడో దొరుకుతాయి, దొరకకుండా 36 చేశారని చెప్పారు ఎక్కడో ఒక చోట. ఆ చెప్పిన దాన్ని పట్టుకుంటే అంటే ఆయన ఎక్కడ చేసినా ఈ పంచదశి, దానిలో ఆయన లఘు షోడశం చేస్తూ చివరిలో శ్రీంకారాన్ని కూడా చేస్తారు. ఆయన శ్రీమని కూడా చేరుస్తారు. ఇదంతా కూడా విద్యారణ్యుల వారు వారి విద్యారణ్యతంత్రంలో కూడా రాసుకున్నారు. ఇలా చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ప్రకృతంలో పంచదశి అనేది మనం తీసుకుని ఈ త్రిశతిని నడిపిస్తారు. ఈ త్రిశతిని దూర్వాసుడు అగస్త్యునికి ఉపదేశం చేశాడు. ఈ ఉపదేశం చేసినప్పుడు ఏదో ఆయన అడిగారు, ఈయన వెంటనే ఉపదేశం చేశారని లేదు. ఈయన కాళ్ళు పట్టుకుని ప్రార్థన చేసి 3 సంవత్సరాల పాటు ఆయన కాళ్ళు వదలకుండా పట్టు కూర్చున్నాడు. ఆయన నేను చెప్పను అని అండు, నేను చెప్తాను అని అండు. ఎందువల్లంటే శ్రీ విద్యను ప్రచారం చేయడం అనేది కూడా ఒక ధర్మం, కానీ అయోగ్యుడికి ఇవ్వకూడదు అనేది కూడా ఒక ధర్మం. ఇప్పుడు ఈయన యోగ్యుడా కాదా అని ఈయనకి నిర్ణయించే శక్తి ఈయన దగ్గర లేదు. అందువల్ల ఈయన మాట్లాడకుండా నిల్చున్నాడు, ఆయన మాట్లాడకుండా నిల్చున్నాడు. ఆయన వదలడు, ఈయన చెప్పడు. 3 సంవత్సరాల తర్వాత తల్లి అమ్మ వచ్చి, రేయ్ ఈ అగస్త్యుడు ఎవరో కాదు, లోపాముద్రాపతే, ఈయన మన లోపాముద్ర భర్తేనండి. లోపాముద్ర అమ్మవారికి చాలా పెద్ద ఉపాసకురాలు. లోపాముద్ర విద్య అనే ఒక విద్య ఉన్నది. ఈ పంచదశి విద్యల్లో చాలా విద్యలు ఉన్నాయి. దీనిలో కాది విద్య, హాది విద్య ఇట్లా చెప్తూ ఉంటారు. దానిలో చంద్ర విద్య, మను విద్య, ఇంద్ర విద్య అనేక విద్యలు ఉన్నాయి. ఈ విద్యల్లో లోపాముద్ర విద్య కూడా ఉన్నది. అందువల్ల ఆమె ద్వారా ఈయనకి ప్రశస్తి. కొంతమందికి వారి భార్య అండి వేరే అంటారు, కొంతమందిని వారి భర్తేనండి ఈయన, వాళ్ళతోనే వీళ్ళకి పరిచయం వస్తుంది. అందువల్ల అలా పరిచయం వచ్చిన వాడు ఈయన నారాయణ. ఉపనిషత్తు క్షణమెక్కే. అత వీళ్ళు ఈయనకి 3 సంవత్సరాల పరీక్ష చేసి ఉపదేశం చేశాడు అమ్మవారి అనుజ్ఞ అయిన తర్వాత. ఇప్పుడు ఈ 15 అక్షరముల్లో ఏవి శివుని అక్షరాలు, ఏవి శక్తి అక్షరాలు, ఏవి ఇద్దరివి అక్షరాలు అనే విషయం ఉత్తర పీఠికలో ఉన్నది. దాన్ని మొట్టమొదటి మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఏ ఏ అక్షరంతో ఆరంభమయ్యేటువంటి నామాల్ని ఈశ్వరుడు చెప్పాడని తెలిసిపోతుంది. ఏ ఏ అక్షరములతో ఆరంభమయ్యే వాట్లను అమ్మవారు చెప్పింది తెలుస్తుంది. ఏ అక్షరములను ఇద్దరు కలిసి చెప్పారని కూడా మనకి విషయం తెలిసిపోతుంది. ఈ రకంగా తెలిసిన తర్వాత 15 అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క అక్షరంతో 20 20 నామాలు చెప్తే ఇది 300 నామాలు అయిపోతుంది. ఇది ఉన్నది. ఈ ఇన్నిటిల్లోనూ ఆత్మతత్వాన్ని ప్రతిపాదన చేశారు. విషయం ఇది. ఇక అమ్మవారి వైభవం అనేది వస్తుంది. దీనిలో మంత్రశాస్త్ర వైభవం అనేది కూడా ఉంటుంది. దీంట్లో మంత్ర రహస్యాలు కూడా ఉంటాయి. మనకి తెలిసినంతవరకు మనం చెప్పుకుందాం. ఇక ఈ ప్రథమ పీఠిక నుంచి ఆరంభించి రేపటి నుంచి చేద్దాం. ఇక్కడ మాధవి అనేవారు వచ్చారు. సుబ్బారావు గారు ఆ రోజున రాలేదు. ఆ రోజు నేను ఆమెని ఇంకోళ్ళతో మాట్లాడమని చెప్పాను. రేపటి నుంచి మనం కావాలంటే 5 నుంచి 7 దాకా కూడా పెట్టుకుని 6 దాకా ఒకటి, 7 దాకా ఒకటి కూడా పెట్టుకోవచ్చు. మళ్ళా ఇది 6:30 దాకా, అది 8 దాకా అంటే అందరికీ వచ్చిపోయే వాళ్ళకి కూడా సుఖం చూసుకోవాలి. అందులో ఒకటి 5 నుంచి 6 దాకా, 6 నుంచి 7 దాకా కూడా పెట్టుకోవచ్చు. మీరు మీరు మాట్లాడుకుని నిర్ణయించుకుని చెప్తే, మీరు ఎలా చెప్తే అలా నేను చేస్తాను. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ్. నారాయణ నారాయణ.